హాయ్ అండి, నమస్తే. మెచ్యూర్ అయిన అమ్మాయిలకి నెల నెలా వచ్చే మెన్స్ట్రువల్ క్రాంప్స్ని తగ్గించే ఆయుర్వేదంలో చెప్పిన పానీయం గురించి ఇదివరకే రెండు చూపించాను. ఇది మూడవది సొంటి పానీయం చూసేయండి.
ఇప్పుడు సొంటి సొంటి కషాయం కాదు, దీనికి కూడా చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇది మరీ కొంచెం వేసుకోవాలి. సొంటి మరీ పవర్ఫుల్ కాబట్టి కొంచెం వేసుకోవాలి. సొంటి శోధిస్తుంది అంటారు. అంటే శరీరంలో నొప్పులు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నిటినీ సొంటి శోధించి నొప్పులు తగ్గిస్తున్నారు. ఇది చాలా పవర్ఫుల్ మెడిసిన్ లాంటిది ఆయుర్వేదంలో సొంటి కషాయం. బాగా మరగాలి. సొంటి కషాయం అయిపోయింది. దీన్ని ఇప్పుడు వడగేసుకోవాలి.
ఇది చాలా పవర్ఫుల్ అని మళ్ళీ చెప్తున్నాండి, ఎక్కువ వాడకూడదు. మా సైడ్ బాలింతలకి సొంటి బాగా పెడతారు, ఎందుకంటే లోపల ఏమన్నా చెడున్నా పోతుంది, నొప్పులు అలాంటివి ఉన్నా తగ్గిపోతుంది. సొంటిలో అంత మంచి సుగుణాలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మరో పానీయం చూపిస్తాను. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చాను చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.